హాయ్ అండి, welcome back to my channel. నేను మీ సంధ్య శ్రవణ్. ఈరోజు మనం చికెన్ పచ్చడి ఎలా చేయాలో చూద్దామా? లోపల సాఫ్ట్గా పైన కరకరలాడే ఈ చికెన్ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం 1 కేజీ చికెన్ తీసుకోవాలి. దాంట్లో 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక దీన్ని మూత పెట్టి ఒక 20 మినిట్స్ మ్యాగ్నేట్ చేసేయాలి. ఇప్పుడు ముందుగా దీనికోసం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. చెక్క 2 ఇంచెస్, లవంగాలు 10, యాలకులు 5, ధనియాలు 2 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, ఆవాలు హాఫ్ టీ స్పూన్, మెంతులు పావు టీ స్పూన్ బాగా వేయించి ఈ విధంగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని తీసుకొని ఏం నూనె వేయకుండానే బాగా ఉడికించుకోవాలి.
ఇలా ఉడికించుకోవడం వల్ల నూనె అనేది ఎక్కువ పట్టకుండా ఉంటుంది. ఇందులో పసుపు వేసి ఉడికేయడం వల్ల నీచు వాసన అనేది లేకుండా ఉంటుంది.
ఇది ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కళాయిలో 5 నుంచి 6 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా మొత్తం నూనె అంతా కాగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ అంతా వేసుకోవాలి. ఇలా చికెన్ అంతా బాగా వేగాక దీంట్లోకి 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు, ముందుగా వేయించి పెట్టుకున్న గరం మసాలా పొడి, ఇప్పుడు దీంట్లోకి 1 కప్పు వరకు కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మన చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది హాస్టల్స్కైనా లేకపోతే ఇంట్లో ఏం తినాలనిపించకపోయినా ఒక నెల రోజుల పాటు నిల్వ ఉండేలా ఈ చికెన్ పచ్చడి చేసుకోండి. ముక్క అనేది లోపల సాఫ్ట్గా ఉంటుంది, బయట కరకరలాడుతూ ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.